నా పేరు సాదిక్ బాషా. బెంగళూరులో ఆ, నాది క్లినిక్ ఉంది, హాస్పిటల్ ఉంది. దాని జతలో World Health Development and Human Rights Forum N G O ఉంది. ఎన్జిఓ ఎందుకు పెట్టినానంటే మన ప్రాచీన వర్మ తెర వర్మకళ, ఆక్యుప్రెషర్, ఆక్యుపంచర్, టిబెటియన్ బిందు చికిత్స, రిఫ్లెక్సాలజీ, ఇటువంటి మన భారతదేశంలోనే thousand six hundred plus of therapies ఉన్నాయి సార్. వితౌట్ మెడిసిన్ థెరపీస్ ఇవన్నీ. ప్రతి ఒక్క థెరపీలోనూ ఆ, ఎటువంటి నొప్పులు కానీ ఎటువంటి గాయాలు కానీ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. సో జనాలకి ఈ థెరపీస్ గురించి తెలియదు. ఈ- ఈ థెరపీస్ని మనము చాలా మందికి తెలపాలని, దీనికి ఆ, చాలా మంది దాకా ప్రతి ఒక్క ప్రతి ఇంటికి ఆ, చేరజేయాలని ఆ, ఈ ఉద్దేశంతో ఈ ఎన్జిఓ పెట్టినాము. ఆ, మాస్టర్ని చూడడానికి వస్తే మన స్నేహ స- సేవా సమితి మధుసూదన్ రెడ్డి సార్ కలిసినారు. సార్, ఇటువంటి ఒక మంచి సైన్స్ని మా ప్రొద్దుటూరులో కూడా పెడదాము, ఆ, రండి అని చెప్తే బుషెట్టి కళ్యాణ మండపం కళ్యాణ మండపం మాకు ఫ్రీగా ఇచ్చినారు. ఆ ఒక్క కళ్యాణ మండపంలో మేము ఫ్రీగా హెల్త్ క్యాంప్ పెట్టినాం సార్. అక్కడ టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ మెంబర్స్కి మేము ఫ్రీగా ట్రీట్మెంట్ టూ డేస్లో. కోవిడ్ వచ్చింది. కోవిడ్ వచ్చినాక మళ్ళీ మేము రాలేకపోయినాము. కోవిడ్ నుంచి మళ్ళీ మధుసూదన్ రెడ్డి సార్ జొత్లో చాలా మంది పొద్దుటూరు రావాలా, మా చాలా మందికి అనుకూలమైందని చెప్తే మళ్ళా మేము తొగటి క్షత్రియ సంఘం వాళ్ళు వాళ్ళు కూడా పిలుస్తున్నారు. అక్కడ ఫ్రీగా హెల్త్ క్యాంప్ పెడుతున్నాము. ఈ హెల్త్ క్యాంప్లో బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి వేరే సిక్స్ టు టెన్ డాక్టర్స్ వస్తున్నారు. ఈ ఈ ఆ, ఈ ఒక్క సందర్భాన్ని మన ప్రొద్దుటూరు ప్రజానీకం ఆ, సద్వినియోగం చేసుకోవాలని కోరు కోరుతున్నాను. ఈ ఒక్క థెరపీ ఈ ఒక్క థెరపీస్లో ఎస్పెషల్లీ మన వర్మకళ వర్మకళలో ఎటువంటి నొప్పి అన్నా కానీ సార్, స్పాట్లోనే ట్వంటీ టు థర్టీ పర్సెంట్ తగ్గుతుంది నొప్పి లేకుండా. ప్రెషర్ పాయింట్స్, జస్ట్ ప్రెషర్ పాయింట్స్తోనే. వర్మకళ అనేది చాలా పెద్ద థెరపీ అది, ఆ, పెద్ద సైన్స్. దాంట్లో ఆ, మన ప్రొద్దుటూరులో కూడా మంచి థెరపిస్తున్నారు. దీన్ని చాలా మందికి తెలపాలని, మా ప్రజానికాన్ని తెలపాలని వచ్చి చేస్తున్నాం సార్.
నేటి ఆధునిక మానవుడు వాతావరణ కాలుష్యం వల్ల అయితేనేమి, సమతుల్య ఆహారం తీసుకోకపోవడం వల్ల అయితేనేమి, మానసిక ఒత్తిడి వల్ల అయితేనేమి వివిధ రకాల జబ్బులకు లోనవుతున్నారు. ఆ జబ్బుల్ని తగ్గించుకోవడానికి ఏదో ఒక వైద్య విధానాన్ని అనుసరించాలి. అల్లోపతి, ఆయుర్వేద, హోమియో ఇలా చాలా రకాల వైద్య పద్ధతులు ఉన్నాయి. అటువంటిదే ఇదొక రకమైనటువంటి వైద్య పద్ధతి. ఈ పద్ధతిలో ఎటువంటి టానిక్ కానీ, మందులు కానీ, ఇంజక్షన్లు కానీ ఏమీ లేకుండా సహజ సిద్ధంగానే ఈ జబ్బుల్ని తగ్గించడం అనేది జరుగుతుంది. ప్రొద్దు ప్రొద్దుటూరికి ఈ బెంగళూరు, హైదరాబాద్ నుంచి వాళ్ళు రావడం మన ప్రొద్దుటూరు ప్రజల యొక్క ఈ సువర్ణ అవకాశాన్ని తప్పక వినియోగించుకోవాలని కోరుతున్నాను. ఇరవై ఏడో తేదీ శనివారం రోజు, ఇరవై ఎనిమిదో తేదీ ఆదివారము రెండు రోజుల పాటు ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు నిరంతరంగా ఈ క్యాంప్ అనేది కొనసాగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగాలని కోరుతున్నాను. మీడియా వారు కూడా దీన్ని వీలైనంతగా విరివిగా ప్రచారం చేసి ఎక్కువ మందికి ఉపయోగపడేలా చేయాలని మనవి చేస్తున్నాను.
నా పేరు సుబ్రహ్మణ్యం ఆచారి, ఆయుర్వేద పంచకర్మ వైద్యున్ని. మర్మకళ వల్ల అంటే నూట ఏడు శక్తి కేంద్రాలు ఉంటాయి. వాటిని ఉత్తేజపరచడమే బ్రెయిన్ my migraine కానీ, బ్రెయిన్ స్ట్రోక్ కానీ, హార్ట్ స్ట్రోక్ కానీ, ఇట్లా గర్భసంచి విషయంలో కానీ ఏ దానికై మర్మకళ అనేది ఒక వైద్య ఈ ఎఫెక్ట్ ఏమి ఉండవు. అవుతుంది. ఏ అవయవానికి రక్త ప్రసరణ జరగదు ఒత్తడం వల్ల రక్త ప్రసరణ జరిగి ఆ
కొంత యాక్టివేట్ అవుతుంది. ఆ గ్రంథులన్నీ యాక్టివేట్ అయ్యి ఆ, కొంచెం మెదడు ఉత్తేజంగా తయారయ్యే అవకాశం ఉంటుంది.